Hi, hello, నమస్తే, welcome to Kiran T V. So మీరు జనరల్గా న్యూస్ కంటెంట్ చూస్తూ ఉన్నారు కదా, మేము బిగ్ బాస్ ఎయిట్ రివ్యూ ఇవ్వడానికి వచ్చేసామన్నమాట. జనరల్గా మీరు రివ్యూ అనేది చూస్తూ ఉంటారు, బట్ మేము ఓవర్ వ్యూ ఇవ్వాలనుకుంటున్నాము. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు నేరాలు ఘోరాలు డైరెక్టర్ పవన్ గారు. నమస్తే సార్.
హాయ్ అండి, నమస్తే ప్రియాంక గారు.
సో
హాయ్ వ్యూవర్స్.
అంతేనా సార్? ఎందుకు స్టక్అప్ అయిపోయినట్టు మాట్లాడుతున్నారు? మనం ఓవర్ వ్యూ అని అన్నాను కదా, మీరు కూడా ఎందుకు వచ్చింది అర్థం కాక.
ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకంటే చాలామంది ఆడియన్స్కి కూడా బిగ్ బాస్ గురించి మీరు మాట్లాడేది
సార్ బిగ్ బాస్ గురించి అనే చెప్పాను సార్ నేను ఇంట్రోలో.
బిగ్ బాస్ ఎయిట్ నిజంగానే మీరన్నట్టు చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంది.
ఏమవుతుందో అర్థం
అది హిట్టా ఫ్లాపా యావరేజ్గా ఉందా, జనాలు చూస్తున్నారా? అయితే మొన్న Nagarjuna గారు చెప్పడం మాత్రం అన్ని సీజన్స్ కన్నా కూడా టాప్ రేటింగ్లో వెళ్తుంది మన సీజన్, సీజన్ ఎయిట్ పర్టికులర్గా. మన రికార్డ్స్ని మనమే బ్రేక్ చేసుకో కాకుండా అదర్ లాంగ్వేజ్ కూడా బ్రేక్ చేసామని చెప్తున్నారు. మరి బయట మాత్రం అంత బజ్ కనిపించట్లే.
అయితే ఇక్కడ ఒక్కటి యూజ్ చేయాలి.
మరి
ఆగండి సార్ ఒక్క నిమిషం, నన్ను చెప్పనివ్వండి. అయితే ఇక్కడ ఒక్కటి చెప్పాలని అనిపిస్తుంది, ఆ మీమ్స్లో వేస్తుంటారు కదా, అవునా నిజమా, సో ఇక్కడ అది వేయాల్సి వస్తుంది అనిపిస్తుంది.
అవును,
ఎక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ కనిపించట్లేదు సార్. అది
వీలైతే మనం కూడా రేటింగ్లో వేద్దాం. ఇది చెప్పంగానే నేను అవునా నిజం అనేది వేద్దాం. ఏంటంటే నాకు తెలిసైతే ఇప్పటిదాకా పదహారు రోజులు అయిపోయింది, సెవెంటీన్ డేస్ అయిపోయింది, అసలు ఇంతవరకు బజ్ అయితే ఏం కనిపించలేదు. ఇక మనకి అక్కడ ఉన్న లోపల ఉన్న కంటెస్టెంట్ల క్యారెక్టరైజేషన్ గురించి మాట్లాడితే అవి కూడా పెద్ద ఇంట్రెస్టింగ్ ఏం లేదు. ఇంకోటి టాస్క్ల విషయంలో కూడా అంత సూపర్ డూపర్ టాస్క్లు అన్నీ ఎక్స్పెక్టెడ్ టాస్క్లే. మోర్ ఓవర్ మీకు డౌట్ వచ్చి ఉంటుంది,
నాకు వచ్చింది, నేను అడుగుతాను, మీరు చెప్పకండి. నా డౌట్ కూడా మీరే చెప్తే ఎలాగా?
అడగండి అడగండి.
నేను అడిగిన తర్వాత అది అవునో కాదో మీరు చెప్పండి. బిగ్ బాస్ ఎయిట్ ఇన్ఫినిటీ అని అన్నారు, ఏంటి ఆ ఇన్ఫినిటీ? What is that? ఆ పాయింట్ ఎక్కడ కనిపించలేదు మాకు.
ఏం లేదు,
ఇన్ఫినిటీ ఏమీ లేదు.
ఏమీ లేదు. ఇన్ఫినిటీ అంటే యాక్చువల్గా మనం అందరం ప్రోమో చూసిన తర్వాత ఎక్స్పెక్ట్ చేసింది, నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఇన్ఫినిటీ ఫుడ్ ఉంటుంది అండ్ అన్లిమిటెడ్ మనీ అనేది ఉంటుంది. అయితే దీన్ని రివర్స్ చేసి ఇన్ఫినిటీ అంటే మీరు లోపలికి వెళ్ళి ఇన్ఫినిటీ అంత సంపాదించుకోవచ్చు అంట. అంటే ఇది ఎలా ఉంటుందంటే కొంచెం చీటింగ్ ప్రోమో అనమాట. మా వాడుక భాషలో సినీ లాంగ్వేజ్లో చీటింగ్ షార్ట్స్ అంటాం మనం కొన్ని. ఇప్పుడు మీరు వెళ్ళండి, మీ ఇష్టం, మీరు బోల్డ్ అని సంపాదించుకోండి, ఏం ప్రాబ్లం లేదు, అన్లిమిటెడ్ ఉంది, మీరు ప్రపంచం ఆకాశమే హద్దు, ఇలాంటివి ఉంటాయి కదా అలాగా
సో మార్కెటింగ్ స్ట్రాటజీ ఉపయోగించారు.
అంతే. పాపం ఇప్పుడు వాళ్ళు ఫుడ్ లేక ఫుడ్ కోసం టాస్కులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా వేర్ is unlimited? Unlimited అనే దానికి దానికి దీనికి కరెక్ట్ జడ్జిమెంట్ కాలేదేమో, దీని బదులు మోర్ ఇంట్రెస్టింగ్గా చేయించేమో అని అనిపించింది నాకైతే.
సార్, సో ఎవ్రీ సీజన్లో పాస్ట్లో మనం చూసినట్టయితే కొన్ని సీజన్స్లో ట్రయాంగిల్ లవ్ స్టోరీ చూస్తూ వచ్చాం. అదే ఇప్పుడు కూడా మళ్ళీ అంటే ఎక్కడ ఈ బజ్ క్రియేట్ కాలేదు అన్న ఉద్దేశంతో ఏమన్నా సోనియా, పృథ్వీ, నిఖిల్ మధ్యలో ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏమన్నా తీసుకొని వస్తారు అని అంటారా?
లేదు, యాక్చువల్గా ఈ అమ్మాయి చెప్పడం ఏంటంటే ఈ అమ్మాయి అందరినీ బ్రదర్లీ బ్రదర్స్ అది ఇది అని అంటూ ఉంటుంది. వాళ్ళు కూడా చాలామంది నిన్న వాళ్ళల్లో ఇచ్చిన డిస్కషన్లో అందరూ మన నిఖిల్ని అందరినీ కార్నర్ చేస్తారనమాట. నిన్నటి ఎపిసోడ్లో కార్నర్ కార్నర్ చేసి ఏమడుగుతారంటే, నువ్వు అందరినీ ఫ్లోట్ చేస్తున్నావు, నాతో డిఫరెంట్గా మాట్లాడుతున్నావు అని సీత అంటది. అసలు సీత ఎందుకు మధ్యలో వచ్చిందనేది ఎవరికి అర్థం కాల. సీతాని ఫ్లోట్ చేయడం అనేది నేనైతే ఎపిసోడ్స్లో ఎక్కడా చూడలేదు. మీరేమైనా చూసారా?
లేదు.
మీరు మీరు కానీ ఏమైనా చూసారా? లేదు కదా. సీత వచ్చి నిఖిల్ అది ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ అని నడిచినట్టు నువ్వు నన్ను ఫ్లర్ట్ చేస్తావా లేదా అన్నట్టు ఉంది అక్కడ వ్యవహారం. ఇక రెండో విషయం ఏంటంటే విష్ణుప్రియ డే వన్ నుండి పృథ్వీ వెనకాల చుట్టూ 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 నేను నిన్ను లవ్ చేస్తున్నాను కదా, నువ్వు నన్ను ఒక టెన్ డేస్ అన్నా లవ్ చేయొచ్చు కదా అని. అదేంటి అదేదో ఏదో ఇన్స్టెంట్ ఫుడ్ అయినా లవ్ అనేది. ఇంకోటి ఇవన్నీ ఇరికిచ్చినాయని క్లారిటీగా అర్థమవుతుంది. ఇంతకుముందు మోనల్, అఖిల్ వాళ్ళిద్దరు ఏమన్నా బయటికి వెళ్ళి పెళ్లి చేసుకున్నారా?
అఖిల, అభిజిత్,
లేదుగా. ఊరికే అక్కడ ఏదో ఫన్ యాడ్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంటుంది బిగ్ బాస్ టీము. బట్ అది కొన్నిసార్లు బ్లాస్ట్ అయింది కొన్ని విషయాలలో, లైక్ సిరి హనుమంత్, షణ్ముఖ్ జస్వంత్ విషయంలో వీళ్ళ లోపల కూడా కొంత కొంత పాపప్ అయింది.
జశ్వంత్, అవును.
ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఆఫ్ the screen మేము ఏం లేదు, మేము అన్నా చెల్లెళ్ళు అనురాగం, లేకపోతే ఇంకోటి అక్క తమ్ముళ్ళు అని అనుకోవటం ఇలా అయింది. కానీ ఎందుకో ఈ అట్లీస్ట్ అవి చూడటానికన్నా ఉండింది. ఇప్పుడు అది కూడా ఏం లేదు.
కొంచెం నెక్స్ట్ ఏమవుతుంది అన్న ఇంట్రెస్టింగ్ ఉండేది అప్పుడు. ఇప్పుడు ఏంట్రా బాబు సేమ్ రొటీన్ రొట్టెకొట్టు స్టోరీ లాగా అని అనిపిస్తుంది.
రొటీన్ అది అర్థమైపోతుంది క్లియర్గా. ఏదో లవ్ స్టోరీని చేద్దామని అనుకొని మొన్న ఒక ప్రోమో కూడా కట్ చేశారు నిఖిల్ అండ్ సోనియా మీద కూడా. బట్ అది కూడా సరిగ్గా అవ్వలేదు. ఇక లవ్ స్టోరీస్ అయితే నాకు తెలిసి ఒక one or two days love stories ఉండొచ్చు. నిన్న ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే సోనియా పృథ్వీని అడుగుతుంది అనమాట, వాళ్ళిద్దరూ చక్కగా మళ్ళీ అన్నా చెల్లెళ్ళలాగానో లేకపోతే అక్క తమ్ముళ్ళలాగానో కూర్చొని
సార్ ఇది మీరు కూడా అలానే మాట్లాడితే ఎలా సార్? అది ఎక్కడన్నా మాకు అనిపిస్తుంది ఆ వ్యూవర్స్కి.
కూర్చొని
ఆ హగ్స్ ఏంటి, ఆ కిస్సులు ఏంటి, ఆ మసాజ్లు ఏంటి?
అన్నా నేను అందుకే చెప్ అదే అదే చెప్తున్నా, అలా కూర్చుని వాళ్ళు మళ్ళా ఈ అమ్మాయి బొట్టు ఏదో పెడతాడు అమ్మాయికి, ముక్కు మీద ఏదో సమ్ జోకర్ మార్క్ ఏదో రెడ్ మార్క్ ఏదో వేస్తుంటాడు. అది వేస్తుంటే ఆ అమ్మాయి తుడుచుకుంటూ నీకు అండ్ యష్మికి ఏదన్నా ఉందా, చాలామంది బయట అనుకుంటున్నారు అందరిలా కాదు నేను నిన్నే అడుగుతున్నాను అని ఈ అమ్మాయి అడగటం, అతనేమో ఏమన్నా ఉందా?
మరి ఇదే అప్పుడు విష్ణుప్రియ అడిగినప్పుడు ఎందుకు సార్ అడల్ట్ రేటెడ్ కామెడీ ఇదన్నీ పాయింట్అవుట్ చేసింది కదా? What is that point then?
ఆ అమ్మాయి అడగటం అనేది కరెక్టే. ఆ అమ్మాయి అదే అదే చెప్తున్నమ్మా, ఒకళ్ళు చేస్తే ఒకటి, ఇంకోళ్ళు చేస్తే ఇంకొకటి, ఏదో సామెత ఉంటుంది చెప్పడానికి బాగోదని చెప్పాడు.
సోనియా గురించి ఎందుకు సార్ చాలా నెగటివ్గా అనిపిస్తుంది వ్యూవర్స్కి కూడా?
నెగటివిటీ ఎందుకు వచ్చింది అని అంటే ఆ అమ్మాయి గేమ్ తక్కువ, లొల్లు ఎక్కువ, నోరు ఎక్కువ, నోరు ఇంత నోరు వేసుకుని పడిపోయే బదులు అదేదో టాస్కుల్లో చూపిస్తే బాగుండేది కదా.
రైట్. ఎగ్జాక్ట్లీ, ఒక్క టాస్క్ కూడా ఇంట్రెస్టింగ్గా ఆడట్లేదు.
లేదు, ఏదో నిన్న మాత్రం ఏదో చిన్న ఏదో నత్త టాస్క్ ఏదో ఇచ్చారు, స్నెయిల్ టాస్క్.
ఎంతైతే వాదిస్తుందో.
ఆ బాల్ ఏదో ఏదో పర్ఫెక్ట్గా చేసింది, అది ఓకే. కానీ అందరూ ఇప్పుడు మీరు ట్రోల్స్ చూసినా లేకపోతే కింద మెసేజెస్ కొంతమంది రివ్యూవర్స్ ఇచ్చే వాళ్ళు చూసినా కూడా కింద నెగిటివిటీ అనేది నైంటీ పర్సెంట్ సోనియాకు ఉంటుంది.
అవును,
దాని రీజన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సోనియా లోపల చాలా ప్లాన్డ్గా ఆడుతున్నాను, నాకు అన్నీ తెలుసు అని ఒక అగ్రెసివ్ మూడ్లో ఆడడం, లేకపోతే ఒక అగ్రెసివ్ మూడ్ కూడా కాదు అది, సుపీరియర్ సు సుపీరియారిటీ.
నా అంత ఇంటెలిజెంట్ ఎవరు లేరు అన్న.
ఎస్, ఆ సుపీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉండటం అమ్మాయికి అది డెఫినెట్గా అది బయట మైనస్ అయిపోయింది.
సార్, అయితే ఇక్కడ తను ఒక స్ట్రాటజీ ప్లే చేస్తోందని అనిపిస్తుంది. ఎప్పుడైతే Nagarjuna గారి ఎపిసోడ్ వచ్చిందో, సాటర్డే సండే ఎపిసోడ్, అక్కడ ఆయన కరెక్ట్గా పాయింట్ ఏదైతే సోనియాని విష్ణుప్రియ సారీ సోనియా విష్ణుప్రియ అని అన్న పాయింట్ ఎప్పుడైతే తీశారో పేరెంట్స్ గురించి, అది ఎమోషనల్ పాయింట్ క్యాచ్ చేసింది తను సోనియా.
ఎస్, కరెక్టే చేసింది కరెక్ట్,
సో అప్పటి నుంచి తన గేమ్ ప్లే మారిపోయిందని అంటారా?
ఎగ్జాక్ట్లీ. అది మీరు అదే రోజు మారిపోయింది. అత ఆయన చెప్పడం ఏంటి, అమ్మాయి వెంటనే టాస్క్ మరుసటి రోజు గేమ్ టాస్క్ ఏదో ఉంటుంది కదా, వెళ్ళి పక్కన కూర్చుంది విష్ణుప్రియ పక్కన. ఇప్పుడు విష్ణుప్రియ కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లా సోనియా విషయంలో. ఇవాళ ఒక ప్రోమో కూడా రిలీజ్ చేశారు. అదేంటంటే అమ్మాయి ఏదో కుక్కకేసినట్టు వేసింది నాకు, సోనియా ఏదో సమ్ అడిగితే విష్ణుప్రియ ఆ అమ్మాయి లబో దిబోమని ఏడవటం. ఇంకోటి ఏంటంటే అంత ఏజ్ వచ్చి ఏదో చిన్నపిల్లలు బిస్కెట్స్ చాక్లెట్స్ కోసం ఏడ్చినట్టు చాలా చిన్న చిన్న పిల్లలాగా ఫీల్ అయిపోవడం అనేది కూడా కొంచెం ఆడ్గా ఉంటుంది. ఆడ్గా కాదు, పిచ్చండి మనకి అన్నట్టు ఉంటుంది. ఏదో సినిమాలో చూపెట్టినట్టు ఇలాగే సార్ కొంచెం ఆడ్గా బిహేవ్ చేస్తుంది మా అమ్మాయి అంటే, ఆడ్గా కాదండి పిచ్చి అంటాడు. అట్లా మరి వీళ్ళు ఏదో చైల్డ్ కిడ్స్ లాగా ఫీల్ అవ్వటం అలా కాకుండా కొంచెం మెచ్యూర్డ్ గేమ్, మెచ్యూర్డ్ అనుకుంటాడు ఎవడికి వాడు. ఇది ఒక కామెడీ పాయింట్. దీనిలో ఏంటంటే అన్నా చెల్లెళ్ళు అని చెప్పి హగ్ చేసుకుంటూ చెప్తుంటారు. రెండో పాయింట్ ఏంటి, చాలా చిన్నపిల్లల్లాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఒక్కోసారి చాలా అగ్రెసివ్గా ఫీల్ అయిపోయి మాదే కరెక్ట్ అంటారు. టాస్కుల్లో రాంగ్ చేసి అది మా మేమే రైట్ అంటారు. నిన్న అబ్బాయి చేసింది కూడా అదే, నాకు నచ్చలా. ఒక రింగ్, ఆ రింగు లోపలుండి ఆడాలి, బయటికి వెళ్తే రింగ్ అవుట్ అవుట్ అయిపోయినట్టే కదా జనరల్గా. అసలు మామూలు ఒక కామన్ సెన్స్, రింగులు బయటికి వెళ్ళి నేను కొట్టలేదు, మళ్ళీ రింగ్ లోపలికి వచ్చి కొట్టాను అంటున్నాడు.
ఓకే
అది గేమ్ స్ట్రాటజీ, పైగా అది రైట్ అనుకుంటున్నారు.
ఓకే
అది అసలు ఈసారి కంటెస్టెంట్లు
అంటే అక్కడ బిగ్ బాస్ కూడా క్లారిటీగా ఇవ్వలేదు, వీళ్ళల్లో వీళ్ళు కొట్లాడుకొని చావని అన్నట్టుగా ఇచ్చాడా ఏంటి టాస్క్ అని అనేసి అనిపిస్తుంది.
అది స్ట్రాటజీ డెఫినెట్గా. బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ మోడ్లో ఉంటాడండి. తన్ అతనికి ఏంటి, మనకు కంటెంట్ కావాలి, ఒక ఆడియన్కి ఇంట్రెస్టింగ్ పాయింట్ కావాలి. ఆ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి, అది నామినేషన్స్లో ఒకళ్ళకొకళ్ళు తిట్టుకోవడం కావచ్చు, కంటెండర్స్గా ఒక గేమ్ ఆడేటప్పుడు ఉన్న ఫైటింగ్ కావచ్చు, ఏదైనా సరే ఒక ఎంటర్టైన్మెంట్ ఇద్దామన్న లెక్కలో బిగ్ బాస్ స్ట్రాటజీస్ రకరకాలుగా, ఎందుకంటే మరీ చప్పబడిపోయింది సీజను ఎల్లట్లా.
అవును,
అలాంటప్పుడు రకరకాల స్ట్రాటజీస్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తాడు. పాపం ప్రోమోస్ కట్ చేశాడు, సోనియాకి నిఖిల్కి మధ్యలో ఏదో ఉందన్నట్టు అది అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు సీత అండ్ నిఖిల్ ఏదో కనెక్ట్ అవ్వాలి. అమ్మాయి నిన్న అంటుంది సీత, అమ్మాయి గేమ్ బాగా ఆడుతుందని నిన్నటిదాకా ఒపీనియన్ ఉండేది నాకు. ఇప్పుడు నిఖిల్ తోటి నువ్వు అందరితోటి ఒకేలా ఉంటున్నావు, నాతో ఇంకోలా ఉంటున్నావు, కాదు నువ్వు నాతో వేరేలా ఉంటున్నావు, ఇదేంటి ఎందుకుంటుంది వేరేలాగా అని ఆయన అడగటం నిఖిల్, లేదు అని. ఇదేంటంటే బలవంతంగా మన మీద లవ్ స్టోరీ రుద్దే ప్రయత్నంలాగా కొంచెం చిరాగ్గానే ఉంది.
రుద్దాలని. Sir what about Yashmi sir?
Yeah ఏ యష్మి
అది సడన్గా చంద్రముఖి లాగా మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
మూడ్ స్వింగ్స్ ఉన్నాయి.
మధ్యలో కొంచెం శోభితని ఏమన్నా కాపీ కొడుతుందా?
శోభ శోభ శోభా శెట్టి అది కూడా ఉంది, కొంచెం అది కూడా ఉంటుంది.
ఆ శోభా శెట్టియా తను? సో అలా
ఆ అమ్మాయితోటి కంపేర్ చేయడానికి కారణం ఏంటంటే ఇద్దరిది బెంగళూరే. జోకింగ్, అపార్ట్ ఫ్రమ్ జోక్, ఇద్దరు ఏంటంటే అగ్రెషన్, అసలు అది కరెక్టా కాదా అనేది ఏం ఆలోచించరు. కోపం వచ్చింది అని అంటే ఎదుటి వాళ్ళ మీద అరిచేయడమే, అది నువ్వు రైట్ అయినా సరే పక్క వాళ్ళు రైట్ అయినా సరే. పక్క వాళ్ళు రైట్ మనం రాంగ్ అన్నప్పుడు కొంచెం తగ్గాలి కదా, మరి ఉండదు. ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయిని ఇప్పుడే జడ్జ్ చేయడం కష్టం, ఎందుకంటే ఫస్ట్ కంప్లీట్లీ నెగటివ్లో ఉన్న యష్మి కొన్ని పాయింట్స్ మాత్రం ఇలా ఇలా కొట్టుకుంటూ టకా టకా సౌండ్స్ చేసుకుంటూ ఫుల్ అసలు ఎదుటి వాళ్ళ మీద పడి
కానీ వ్యూయర్స్ మాత్రం సోనియా అండ్ యష్మిని భరించలేకపోతున్నారు. ప్రతి వారం ఈ వీక్ ఎలిమినేట్ అవ్వాల్సింది యష్మి అని కొంతమంది.
భరించలేకపోతున్నారు. కానీ పచ్చి నిజం చెప్పనా, భరించలేకపోతున్నారు అన్నారు కదా. అసలు వాళ్ళు ఇద్దరు ఉండబట్టే సీజన్ ఇప్పటిదాకన్నా కొంచెం షట్ డౌన్ చేసేవాళ్ళు, లేకపోతే ఎవరు చూడరు.
అది కూడా కరెక్టే. అవును అవును, ట్రూ.
వాళ్ళు ఉండబట్టి తిట్టుకుంటూ తిట్టుకుంటూ అయినా సరే అప్పట్లో ముమైత్ ఖాన్ని గేమ్ చూశారు. తర్వాత స్టార్టింగ్లో ఇదేంటి ఇలా ఆడుతున్నాడు, అసలు ఇంత దారుణంగా ఆడుతున్నాడు, చాలా వేస్ట్ అని రాహుల్ సిప్లిగంజ్ ఒక బయాస్డ్గా ఉండేవాళ్ళు ఒక టైంలో. మరి రాహుల్ సిప్లిగంజ్ అనే అతను ఆ సీజన్లో విన్నర్.
విన్నర్, అవును.
ఈ గేమ్ స్టా ఎప్పుడంటే ఎప్పటికప్పుడు టర్న్ తీసుకుంటూ ఉంటుంది అనమాట.
అప్పుడు దాకా వరుణ్ సందేశ్ అనుకున్న వాళ్ళం కాస్త రాహుల్ సిప్లిగంజ్కి టర్న్ అయిపోయింది సార్.
రాహుల్ సిప్లిగంజ్ అయింది. ఇంత
అయితే ఇక్కడ మనం coming back to our Bigg Boss eight, Prithvi game ఏంటి సార్ అసలు అది?
పృథ్వీ చెప్పాలంటే పృథ్వీ గేమ్ అసలు ఏమి లేదు. మోస్ట్లీ ఈ వారం తను ఎలిమినేట్ కూడా అవ్వచ్చు. It's shocking but it's true. Shekhar Basha ఎలా అయితే టాప్ టెన్లో ఉంటాడు, టాప్ ఫైవ్లోకి వస్తాడు అని అతను ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేశారు. పృథ్వీ విషయంలో ఇప్పుడు ఆ పరిస్థితి అనేది లేదు, నెంబర్ వన్. రెండోది ఇక Vishnu Priya. Vishnu Priya చెప్పాలి అని అంటే తన గేమ్ లేదు, తన ఎంటర్టైన్మెంట్ లేదు, ఏమీ లేదు.
ఎగ్జాక్ట్లీ సార్, ఏదైతే మనం చూసామో
కేవలం ఫ్యాన్స్ హట్ అయినా సరే ఫ్యాన్స్ హట్ అయినా సరే చూసిన కొంతమంది ఫ్యాన్స్ అయినా సరే ఆ అమ్మాయి గేమ్లో స్ట్రాంగ్గా ఉండొచ్చు. Nagarjuna కూడా క్లారిటీగా చెప్పాడు, you are very strong అని. అయితే ఇక్కడ Nagarjuna చెప్పిన విషయం విష్ణుప్రియకి you are very strong అని చెప్పడం వరకు ఒకటే చెప్పాడు. రెండోది, నీకు ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అమ్మాయి టాప్ వన్ టాప్ టూలో ఉంది ఓటింగ్స్లో.
అవును సార్, ఆ కమెంట్స్లో మాకు అర్థం కావట్లేదు sir.
నిఖిల్ అండ్ Vishnu Priya టాప్ రేటింగ్స్లో ఉన్నారు.
Vishnu Priya fans assemble here అని చెప్పేసి ప్రతి ఒక్క వీడియో కింద ఉంటుంది అనమాట.
She has got yeah much popularity among all the contestants in the house,
But we're expecting a lot from Vishnu Priya, కానీ అది ఎక్కడ we can't see.
but she's not up to the mark. What to do?
Yeah,
Yeah, అది సోనియా క్యాచ్ చేయగలిగింది. అరే నేను విష్ణుప్రియకి ఇలా ఉండటం వల్ల ఆమె ఫ్యాన్స్ వల్ల నాకు నెగిటివిటీ వస్తుంది. Nagarjuna గారు చెప్పిన పాయింట్లో అమ్మాయిని ఒకసారి వీలైతే ఆ ఎపిసోడ్ చూడండి, లాస్ట్ వీక్ ఎలిమినేషన్ ఎపిసోడ్, అమ్మాయి క్లారిటీగా అర్థమైపోయింది.
she's too intelligent Sonia
Sonia అనే అమ్మాయి హౌస్లో అందరికన్నా డ్యామ్ ఇంటెలిజెంట్. బట్ ఆ అమ్మాయికున్న నెగిటివిటీ వల్ల లేకపోతే ఒక గ్రూపిజం వల్ల మాత్రమే వెనకాల పడుతుంది. ఆ గ్రూపిజం వదిలేసి ఆ నెగిటివిటీ అంతా పక్కన పెట్టేసి వచ్చి ఉంటే చాలా బాగుండేది.
sir. అది గ్రూప్ గేమ్ అనే అర్థం అవుతుంది కదా, they are definitely playing group game కదా
తర్వాత నెక్స్ట్ గ్రూపే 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 నెక్స్ట్ ఎవరు ఇంటెలిజెంట్ చెప్పనా? అబ్బాయి.
అబ్బాయి. Okay,
అబ్బాయి ఏంటంటే తనకు కూడా క్లారిటీగా తెలుసు, నిన్న నిఖిల్ని సేవ్ చేసాడు, తనే నామినేట్ చేసుకున్నాడు. అది కూడా ఏంటి ఫ్యాన్స్ని ఇది చేయడానికి, ఎందుకంటే అప్పుడు నిఖిల్ ఓటింగ్స్ కూడా తనకు వస్తాయి, నిఖిల్ ఫ్యాన్స్ కూడా తనకి ఓకే అయిపోతారు. ఇక్కడ చూడండి మీరు, చాలామంది కొంతమంది షీప్ మైండెడ్ గొర్రెల్లాగా కాకుండా కొంతమంది ఉన్నారు హౌస్లో గొర్రెల్లాగా, వాళ్ళు ఏదో ఫాలో అయిపోతుంటారు, గుడ్డిగా వెళ్ళిపోతుంటారు బేబక్కలాగా, తను చెయ్యని తప్పుకి ఎలిమినేట్ అయిపోయింది. కానీ కొంతమంది మాత్రం ఎవరైతే విన్నింగ్ హార్స్ గెలుపు గుర్రాలు ఉంటారో వాళ్ళని పట్టుకుని ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఓటింగ్స్ ఇప్పుడు మీరు మీరు చాలా టాప్ పొజిషన్, మీతో ఉంటే యా మా విష్ణుప్రియతో ఉంది ఈ అమ్మాయి, ఎస్ మాతో ఉంది కాబట్టి ఈ అమ్మాయి కూడా ఫర్ మాకు.
true,
ఇది ప్రతి ఒక్క ఫ్యాన్స్లో, సినిమా హీరోస్లో కూడా ఉండే స్ట్రాటజీస్ ఇవన్నీ.
you see this thing
ఎవరైనా అగెనిస్ట్గా మాట్లాడారు కొంచెం అంటే కంప్లీట్గా అగెనిస్ట్ అయిపోతారు.
right? అవును.
అయినా సరే శేఖర్ బాషా విషయంలో మాత్రం తల్లకిందులు అయిపోయింది. జస్ట్ because వీళ్ళు అప్పుడు చేయాలి అని అంటే శేఖర్ బాషా బదులు సీతని చేయాలి.
సీత ఆర్ నబీల్ కూడా, Nabeel is also not playing that good game కదా.
Sita సీతాకి ఓటింగ్స్ తక్కువ వచ్చాయి. నబీల్ గురించి అసలు ఇప్పుడు మాట్లాడుకోవడం వేస్ట్. నబీల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే I'm very sorry. Nabeel game ఈ రెండు మూడు రోజుల్లో తప్ప అతను మాట్లాడే దానిలో కూడా ఏదో తెచ్చిపెట్టుకున్న అగ్రెసివ్నెస్, కొంతమంది ఉంటారు కదా, ఏదో తెచ్చిపెట్టుకున్న టాలెంట్, తెచ్చిపెట్టుకున్న అగ్రెషను అది తప్ప ఇంతవరకు అయితే నబీల్ గేమ్ ఏం కనిపించలేదు.
Only yesterday's video we can see some game. ఇంకేదో నేను ప్రూవ్ చేసుకోవాలి అన్నట్టు.
I'm very sorry to say this.
Okay,
ఏం మరి ఫ్యూచర్లో ఏమన్నా సొహైల్ లాగా మళ్ళీ ఏమన్నా పాపప్ అవుతాడేమో చూడాలి. టాప్ ఫైవ్లోకి వచ్చేటప్పుడు ఇంకొక అతను ఉండేవాడు సొహైల్, ఉమ్, అతనిలాగా చేసుకుంటే బాగుంటుందేమో.
అవును, అఖిల్ వాళ్ళ సీజన్లో.
కానీ ఇప్పుడైతే నబీల్ గేమ్ అయితే ఇప్పటివరకు నాకు హౌస్లో మొన్నటిదాకా అయితే నామినేషన్స్లో కూడా తన పేరు పెద్దగా, ఎవరైతే నామినేషన్స్లోకి వస్తారో తప్పో రైట్ ఎవరైతే మాట్లాడతారో వాళ్ళే కనెక్టెడ్గా ఉంటారు, రైటా రాంగా.
సో ఓకే రైట్. సో ఇక్కడ సీత ఎగ్జిట్ అవ్వాల్సింది శేఖర్ బాషా వెళ్ళాడు అని అంటున్నారు కదా, right. And what about Nikhil sir? Nikhil first week అసలు ఎలా అంటే ఓ డెఫినెట్గా టాప్ ఫైవ్లో ఉంటాడు, టాప్ టూ పొజిషన్లో కూడా ఎక్స్పెక్ట్ చేసాం. అలాంటిది మెల్లిమెల్లిగా సోనియా వల్ల ఏమైనా డైవర్ట్ అవుతుందని అంటారా
సోనియా వల్ల డైవర్ట్ అవుతున్నాడు అనేది మాత్రం నేను కామెంట్స్ నేను అంటే మామూలు జనరల్ ఆడియన్స్ ఎలా చూస్తున్నారు అనేది నేను చూస్తూ ఉంటా. అది చాలా ఉంది డిస్టర్బ్.
కదా?
ఎందుకంటే అప్పుడు కూడా మోనాల్ వల్ల అఖిల్ డిస్టర్బ్ అవుతున్నాడు, మోనాల్ వల్ల అఖిల్ గేమ్ పోతుందని చెప్పి తిట్టుకునేవాళ్ళు. అదేవిధంగా షణ్ముఖ్, జశ్వంత్ షణ్ముఖ్ విన్ అయ్యేవాడు, కానీ సిరి వల్ల, సిరి హనుమంత్ వల్ల తను డౌన్ అయిపోయాడు కంప్లీట్గా, తన గేమ్ మొత్తం పోయింది, లేకపోతే టైటిల్ విన్నర్ అయ్యేవాడు అనేది ఉంది. ఇప్పుడు కూడా అఖిల్ గెలుపు గుర్రం, అతను కూడా విన్నర్గా విన్నర్ అవుతాడు అనే దాని లోపల వచ్చాడు. ఫ్యాన్ బేస్ హెవీగా ఉండింది, కానీ ఆ తర్వాత తన స్ట్రాటజీస్ లేవు, తను ఎమోషన్ అయిపో నిఖిల్లో ఎమోషన్ అయిపోతున్నాడు.
నిఖిల్ సార్
మధ్య మధ్యలో చాలా స్ట్రాంగ్గా ఉండాల్సిన పాయింట్స్ లోపల తను ఎమోషన్ అయ్యి just because of అక్కడ డమ్మీ అయిపోయి, మణికంఠ విషయంలో కూడా తను కొంచెం ఏడుపది.
voice raise చేస్తాడు అనుకుంటే అక్కడ చాలా డౌన్ అయిపోతున్నాడు. అవును,
ఈ మణికంఠ గురించి కూడా మనం మాట్లాడుకుందాం.
exactly, I'm coming to that point. అవును. సో నిఖిల్ అయితే ఎక్కడ డౌన్ అయిపోయాడు, he has to come back again.
Nikhil Nikhil మీద మొన్న ఒక రివ్యూ చూసాను నేను, అది కొంచెం ఫన్గా ఉంటుంది చెప్తే కానీ, ఎప్పుడెప్పుడు యష్మి కానీ లేకపోతే Prerana కానీ ముఖ్యంగా సోనియా కానీ ఎప్పుడెప్పుడు వీళ్ళు ఏడుస్తారా నేను వెళ్ళి హగ్ చేసుకుని ఓదారుతుంది అని ఓదార్పు యాత్ర కాదు కదా ఇది, చాలా ఇరిటేటింగ్ ఉంటుంది.
ఓదార్పు యాత్ర ఎగ్జాక్ట్లీ ట్రూ.
దానివల్ల ఏమవుతుందంటే
చూసాడుగా ఇప్పుడు వీడు హగ్ చేసుకోవడానికి రెడీ ఉన్నాడు రా అన్నట్టుగా.
చూసేవాళ్ళు ఈడు రెడీగా ఉన్నాడు, ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చి మరీ హగ్ చేసుకోవడం అనేది నాన్ సెన్స్ అనిపిస్తుంది.
రైట్,
మెచ్యూరిటీ లెవెల్స్ అనేది కొంచెం ఉండాలి, అది ఏమనుకుంటున్నారు అనేది. ఇదే విషయంలో నిన్న ఒక విషయం అబ్జర్వ్ చేశాను, మీరు కూడా చూసుంటారు. మణికంఠ యష్మి ఒకళ్ళొకళ్ళు నామినేట్ చేసుకున్నారు.
అవును.
వాళ్ళిద్దరు నామినేషన్ తర్వాత మళ్ళా మణికంఠ మణికంఠను చూస్తే నాకు ఒక గుంటనక్కలాగా అనిపిస్తాడు కొన్ని విషయాల్లో.
అవునా,
ఎలా అంటే చేసేటప్పుడు సడన్గా చేంజ్ చేస్తుంటాడు, ఎప్పుడు నవ్వుతాడో తెలీదు, ఎప్పుడు దేనికి ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు.
సడన్ చేంజెస్ ఉంటాయి. అవును అవును, ఎప్పుడు దేనికి ఎలా రియాక్ట్ అవుతాడో ఎక్స్పెక్ట్ చేయలేము అసలు.
ఒకసారి జోకులు వేస్తే హే అని నవ్వుతాడు, ఏం పర్లేదు అన్నట్టు. ఒక్కోసారి జోకులు వేస్తే నా మీద మీరు జోకులే ఇలా మాట్లాడుతుంటాడు.
ఫెమినైన్ క్వాలిటీస్ చాలా ఉన్నాయి. సారీ టు సేది,
ఓ, మీరు కూడా అంటున్నారా Vishnu Priya లాగా? రైట్.
చాలా క్వాలిటీస్ ఉన్నాయి తనకి. అదేవిధంగా బోర్మని ఏడుస్తూ ఉంటాడు ప్రతిదానికి. పోనీలే నిన్న నేనేం అనలేదు, ఓకే it's okay అని చెప్పి Prerana వస్తే పర్వాలేదులే it's okay నేనేం అనుకోవట్లేదు అని వస్తే Prerana Prerana అని హగ్ చేసుకుంటాడు.
ఇదే హగింగ్ పాయింట్కి వస్తే Yashmi felt like very much irritated.
Yes, ఆ తర్వాత వాళ్ళ నామినేషన్స్ తర్వాత లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి మళ్ళీ అతను ప్యాచప్ చేయడానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ శేఖర్ బాషా చెప్పాడు కదా, మీకు ఐడియా ఉందా మణికంఠ విషయం, నాకెందుకో ఫేక్ అనిపిస్తాడు తను, తను చెప్పేవి కూడా తన పర్సనల్స్ కూడా ఏమైతే చెప్పాడో అవి కూడా ఫేక్ అనిపిస్తున్నాయి అని తను చెప్పాడు శేఖర్ బాషా.
అవును అవును
అది నిజమా కాదా అనేది కూడా ఎవరికి తెలియదు.
వాళ్ళ సిస్టర్ కూడా పెట్టింది కదా ఇన్స్టాలో స్టోరీస్ ఫేక్.
సిస్టర్ కూడా పెట్టింది అవన్నీ ఫేక్ అండి, మేము అతను వెళ్ళిపోయాడు కానీ మేమేం వదులుకోలేదు అంటే అతను అభూత కల్పనలు ఒక సైకాలజీ సైకియాట్రిస్ట్ బాగా చెప్తాడేమో మనకన్నా, ఇలా జరుగుతున్నాయి నాకు అని చెప్పి తనలో తనే ఇల్యూషన్స్ ఫీల్ అయిపోవడం అనే క్యారెక్టర్ ఒకటి, సైకలాజికల్లీ డిస్టర్బ్డ్ క్యారెక్టర్ ఒకటి, ఇవన్నీ కనబడతా ఉంటాయి.
ఫస్ట్ వీక్ అయితే నిజంగానే చాలా ఎమోషనల్గా డౌన్ ఉన్నాడు. అండ్ ఆ స్క్రీన్ మీద చూడటానికి కూడా we are expecting ఎంటర్టైన్మెంట్.
ఎవరో అన్నారు నిన్న, నాకు గుర్తులేదు, మణికంఠ అని ఎవరో అన్నారు, నీ వల్ల డేంజర్ అవుతుంది గేమ్కి, అందుకని నేను నామినేట్ చేస్తాను, నువ్వు వెళ్ళిపోతే బెటర్ అని. నామినేషన్స్లో ఎవరో అమ్మాయి, ఎవరు అతన్ని యష్మి అనుకుంటా, ఎస్ యష్మియే అన్న తర్వాత ఏదో చెత్త పారబోసారు, అయిపోయింది.
అవును.
మళ్ళీ లోపలికి వెళ్ళి హగ్ చేసుకుంటున్నాడు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి తర్వాత ఎవరికో చెప్తుంది నాకు కొంచెం డిస్కంఫర్ట్గా ఉంది, తను హగ్ చేసుకుంటుంటే మరి చెప్పొచ్చు కదా డైరెక్ట్గా, కాదు అతను కొంచెం ఫేక్ అని నాకు అర్థమైపోతుంది, ఈ అనవసరం కదా, ఏమంటే మాట్లాడుకోవచ్చు, లేదు నీకు ఇష్టమైతే నామినేట్ చేయి, లేకపోతే లేదు నాది ఇదే అని స్పష్టంగా చెప్పగలిగుండు.
రైట్.
కాబట్టి ఓవరాల్ సినారియోలో సీజన్ ఎయిట్లో మాత్రం నాకు అనిపించింది ఏంటంటే ఒక ఫేక్ గేమ్ అయితే నడుస్తుంది, ఎవరికి క్లారిటీ అయితే లేదు, అండ్ ఆడియన్స్కి కూడా ఎవరు కరెక్ట్ ఆడుతున్నారు ఎవరు కాదు అనేది లేదు. నిఖిల్ ఫ్యాన్స్ నిఖిలే కరెక్ట్ అంటారు, Vishnu Priya ఫ్యాన్స్ Vishnu Priya కరెక్ట్ అంటారు, కానీ నిఖిల్ ఫ్యాన్స్కి మాత్రం ఒకటే డెఫినెట్గా వాళ్ళు అప్ టు the mark అయితే లేరు, Vishnu Priya కూడా లేరు, అభయ్ కూడా ఫౌల్ గేమ్ ఆడుతున్నాడు, ఇంక ఇంకా కర పర్ఫెక్ట్గా ఆడేది ఎవరు?
ఎవ్వరూ లేరు అసలు. డైరెక్ట్ వచ్చి కెమెరా ముందరే చెప్తున్నాడు కదా అబ్బాయి,
అలా అంటాం కూడా రాంగ్ కదా.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
నేను ఆడను బయట పంపించండి అని అంటే ఏదో ఆడలేక మధ్యలో ఓడు అనే సామెత ఒకటి ఉంది, అలా ఉంటుంది.
రైట్.
సో ఇదండి ఓవరాల్గా.
సో ఓవర్వ్యూ ఇచ్చేసారనమాట. Thank you so much sir. మనం ఇది ఇలానే ఇప్పుడు just it's been fifteen days కాబట్టి ఫర్దర్గా కూడా వీడియోస్ చేద్దాము. అండ్ ఈ వీడియో ఎలా వెళ్తుందో చూద్దాం, మీరు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో మేము వెయిట్ చేసి చూస్తాం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సో that ముందరికి వెళ్తుంది ఈ వీడియో. మేము నెక్స్ట్ ఎపిసోడ్స్ కూడా కంటిన్యూ చేయడానికి మాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. Right sir, thank you so much.
Thank you so much, pleasure is mine.
<laughs>